నొక్కా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to me KVR farms. మరి ఈరోజు నవంబర్ 25వ తారీఖు సాయంత్రం 5 దాటిందండి. అరగంట ఆలస్యం అయిపోయింది. టోకెన్స్ అన్నీ రాసుకోవడానికి పెద్ద టైం పట్టలేదండి, గంటలు రాసా మొత్తం. పెద్దగా పార్టిసిపెంట్స్ కూడా పెద్దగా రాలేదు. బట్ ఏంటంటే పనులు, విపరీతమైన పనులు, పండగ సీజన్ వచ్చేసింది. ఒక పక్క సేల్స్ ఉన్నాయి, ఒక పక్క వర్కర్స్, ఒక పక్క మెయింటెనెన్స్, ఒక పక్క కోళ్ళు, అన్నింటిని చూసుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మీ ముందుకు రావాలి, ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఫైనల్గా రానే వచ్చాను. సాయంత్రం 5 దాటుతుంది. ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో పేరైతే ఒక్కరికి నేను రిప్లై చేశాను. అదేవిధంగా వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఫేక్ మెసేజెస్ ఎవరు కూడా కామెంట్స్ చేయమాకండి దయచేసి కూడా. ఎవరైతే జెన్యూన్గా పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి రిప్లై చేయకపోతే నాకు వాట్సాప్ చేయండి. అదేవిధంగా నిజంగా చేయకపోతే, ఇన్ కేస్ రాకపోతే అప్పుడు వాట్సాప్ కామెంట్ చేయండి, పర్లేదు. పాజిటివ్ కామెంట్స్ వస్తే నన్ను ఎంకరేజ్ చేసినట్టుంటుంది. ఓకే సార్, బాగుంటుంది. ఓకే, ఫైనల్గా నేను డ్రాలోకి వెళ్ళిపోతున్నాను అండి. చూద్దాం మరి, ఆలస్యం చేయకుండా. బాగా షేక్ చేస్తున్నాను, బాగా షేక్ చేస్తున్నానండి. పాపం ఈరోజు ఎవరు లేకపోవడం మూలన మా రెడ్డి గారిని పెట్టుకొని వీడియో తీయాల్సి వస్తుంది. చూస్తాను, ఆయనకి పెద్ద వీడియో కెమెరా తీయడం రాదు, అందుకనే ఆయనకి చెప్తున్నాను, నేను నుంచి గైడ్ చేస్తున్నాను వీడియో ఎట్లా తీయాలని చెప్పేసి. ఓకే, కొంచెం మిస్టేక్ ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ చేసుకోండి. ఈరోజు మైక్ లేదు, ఈ ప్రాపర్ అరేంజ్మెంట్ ఏం లేదు, తీస్తున్నాను. ఓకే అండి, షేక్ చేశాను ప్రాపర్గా. నా చేత్తో కూడా ఒకసారి తిప్పుతాను, ఎవరు వస్తారో చూద్దాం. ఓకే అండి, ఫస్ట్ ప్రైజ్ కింద ఓ రెండు వచ్చినాయండి, మళ్ళీ పారేస్తాను. రెండు వచ్చినాయి, అందుకని మళ్ళీ లోపల వేసానండి. ఒకటే కదా కావాల్సింది, ఫస్ట్ ప్రైజ్ కింద ఒకటే వస్తే సరిపోతుంది. ఒకటి తీసానండి, టోకెన్ ఒకటి తీసాను. మరి శ్రీహర్ష, కంగ్రాచులేషన్ శ్రీహర్ష, చిన్నాయగూడెం, చిన్నాయగూడెం శ్రీహర్ష గారు, కంగ్రాచులేషన్స్. మీరు క్వాలిటీ గల కోడిపుంజుని గెలుచుకున్నారు. మీరు ఫామ్కి వచ్చి 1-2 రోజులు ఆలస్యం చేయకుండా మీరు గెలుపొందిన ఈ కోడిపుంజుని తీసుకుని వెళ్ళాల్సిందిగా మా request. And heartly congratulations to you. మీరు KVR forms నుంచి కోడిని గెలుపొందారంటే, అందులోనూ ఇంతమంది పార్టిసిపెంట్స్లో మీరు గెలుపొందారంటే మామూలు విషయం కాదు. మీకు బంపర్ బోనస్ తగిలింది. విలేజ్లో హ్యాపీగా ప్రౌడ్గా చూపించుకోండి మీ కోడిని. రేపు ఫస్ట్ ఫెస్టివల్కి యూజ్ చేసుకోండి. ఓకే, వన్స్ అగైన్ శ్రీహర్ష గారు, Chinnayagudem, congratulations. Mobile number is 8498864293 అండి. 8498864293, 8498864293. Congratulations Sriharsha, Chinnayagudem. Okay అండి, మిగిలిన 9 ప్రైజులు తీయబోతున్నాము. ఈ 9 ప్రైజులు ఎవరైతే పేర్లు వస్తున్నాయో వాళ్ళకి వాళ్ళ టోకెన్ అమౌంట్ని మనం రిటర్న్ చేయబడుతుంది రిఫండ్గా. ఓకే, 9 ప్రైజులు తీస్తానండి, 9 మంది పేర్లు. రేపు వేరేలాగా తీస్తాను. ఓకేనండి.
ఒక టోకెన్ తీశానండి. ఇంకా వీళ్ళు 9 మంది ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా మనం వారి టోకెన్ అమౌంట్ని రిటర్న్ చేస్తాము. Congratulations. Second prize G Prithviraju Bhimavaram. G Prithviraju Bhimavaram. G Prithviraju Bhimavaram, congratulations. మీ టోకెన్ అమౌంట్ రిటర్న్ జరుగుతుంది. 9912588888, 9912588888 మీ నంబర్. ఓకే, టోకెన్ అమౌంట్ వెళ్ళిపోతుంది వారికి. అట్లీస్ట్ విన్ కాకపోయినా వారి టోకెన్ అమౌంట్ అన్నా సేవ్ అవుతుందనే ఒక ఉద్దేశంతో ఈ 9 ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుందండి. చూద్దాం. Prasanna Nuzvid, Prasanna Nuzvid third prize, token amount refund చేయబడుతుంది. 99931887744, 99931887744. Congratulations Prasanna గారు నూజివీడు. మీ అమౌంట్ని గూగుల్ పే ద్వారా మీకు లేదా ఫోన్పే ద్వారా మీకు రిఫండ్ చేయబడుతుంది టోకెన్ అమౌంట్ని. Third prize. Fourth prize ఒక టోకెన్ తీశానండి, చూస్తున్నాను. Sri Venkat Guntur, Sri Venkat Guntur 9703280666. Sri Venkat Guntur, congratulations. 9703280666 Sri Venkat. Okay అండి, ఫోర్త్ ప్రైజ్. ఇక ఫిఫ్త్ ప్రైజ్ ఎవరికో ఇదో చూద్దాము. ఫిఫ్త్ టోకెన్ అమౌంట్ ఎవరికి వెళ్తుందో ఒక టోకెన్ తీస్తున్నాను అండి. ఇవి జస్ట్ మీ అందరినీ సాటిస్ఫై చేయడం కోసం అండి, ఎంకరేజ్మెంట్ కోసం అంతే. చక్రవర్తి గడ్రాడ, చక్రవర్తి గడ్రాడ అండి, village Gadrada. 8099014433, 8099014433 mobile number. Chakravarthi, మీరు ఫిఫ్త్ ప్రైజ్ గెలుచుకున్నారండి. మీకు టోకెన్ అమౌంట్ మీకు రిఫండ్ చేయబడుతుంది. Thank you. ఇక సిక్స్త్ ప్రైజ్, ఇంకా మిగిలిన 5 ఉన్నాయండి. 5 ఎవరికి వెళ్తున్నాయి చూద్దాం. ఓకే, 10 మందిని తీయడం కొంచెం రిస్క్గానే ఉంది. పద్దాక డబ్బాని మూసి తీసి ఊపి. కానీ Pavan Kumar Ongole, Pavan Kumar Ongole 7036056155, 7036056155. Congratulations, మీ టోకెన్ అమౌంట్ రిటర్న్ అవుతుంది. Pavan Kumar Ongole, congratulations, sixth prize. ఇక రిమైనింగ్ 4 ఉన్నాయండి, చూద్దాం ఎవరికి వెళ్తుంది.
K Ganesh Tadepalligudem, K Ganesh Tadepalligudem, 9989331719. K Ganesh Tadepalligudem, 9989331719. మీ టోకెన్ అమౌంట్ రిటర్న్ చేయబడుతుందండి. 7th prize వచ్చింది మీకు. మీ టోకెన్ అమౌంట్ మీకు రిటర్న్ చేయబడుతుంది గణేష్ గారు. అలాగే 8th, ఇంకా 3 ఉన్నాయి, 8వ తీద్దాం. అందులో కొంచెం కెమెరా కూడా అటు ఇటు ఊగుతూ ఉండిద్ది, పెద్ద పట్టించుకోమాకండి. K Ganesh Tadepalligudem, K Ganesh Tadepalligudem, 9989331719. K Ganesh Tadepalligudem. 2 టోకెన్లు వచ్చినాయి. కే గణేష్కి 7th praise, అలాగే 8th praise కూడా వచ్చింది. 2 టోకెన్లకు కూడా మనం టోకెన్ అమౌంట్ని రిటర్న్ చేయబడుతుంది. కంగ్రాచులేషన్స్, మీకు 2 ప్రైజ్లు వచ్చాయండి. Better luck to next time to win first prize. Okay, 9th prize అండి, 9వ నెంబర్ కే గణేష్ తాడేపల్లిగూడెం అండి. అబ్బో, కంగ్రాచులేషన్స్ తాడేపల్లిగూడెం కే గణేష్ అంట. 9989331719. 3 టోకెన్ అనుకుంటా అండి. మొత్తం మూడో ప్రైజ్ కూడా వచ్చింది ఈయనకే. కే గణేష్ తాడేపల్లిగూడెం, మీకు 9th praise కూడా వచ్చిందండి. 7, 8, 9 మీ టోకెన్ అమౌంట్స్ మీకు రిటర్న్ చేయబడతాయి. ఓకే అండి. ఇప్పుడు లాస్ట్ ప్రైజ్ అండి, లాస్ట్ వన్. ఎవరి టోకెన్ అమౌంట్ రిటర్న్ వస్తుందో చూద్దాం. ఓకే, బాగా ఊపుతున్నాను, ఎంత ఊపినా కానీ కే గణేష్ తాడేపల్లిగూడెం వస్తుంది. ఈసారి బాగా ఊపుతాను. మరి ఎన్ని టోకెన్లు వేసాడు? ఒక 4 టోకెన్లు 5 టోకెన్లు వేసి ఉంటాడు, మరి చూస్తాను. ఓకే, ఇంకో టోకెన్ ఎవరిదో వచ్చింది. Okay, finally R Maniprakash Babu Mummidivaram, R Maniprakash Babu Mummidivaram, 7569099978. R Mani Prakash Babu Mummidivaram, 7569099978. Congratulations Raviprakash Babu గారు, మీ అమౌంట్ మీకు రిఫండ్ చేయబడుతుంది, టోకెన్ అమౌంట్. కంగ్రాచులేషన్స్. కొంతమంది ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు అది కూడా చెప్పమంటున్నారండి. అలాగే ఇది వచ్చేసరికి 112 మంది పార్టిసిపేట్ చేశారండి. కోడి వాల్యూ ఎంత ఉంటుంది అనేది కొంతమంది బాగా ఆలోచించే వాళ్ళు క్యాల్కులేషన్ చేస్తూ ఉంటారు. కోడి వాల్యూ ఎంత ఉంది, ఎంత వచ్చింది, మీకు ఎంత వచ్చింది, మాకు ఎంత వచ్చిందని. ఇది అమౌంట్ కోసం చేస్తున్నది కాదండి. జస్ట్ ఇది ఏంటంటే మన ఫామ్ నుంచి ఒక ప్రమోషన్ లాగా, అదేవిధంగా 10 మందికి మన ఫామ్ నుంచి వెళ్తున్న కోడి ఏదైతే ఉందో విలేజెస్లో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. 61 రూపాయలకి 51 రూపాయలకి కోడి వస్తుందంటే కోడి ఏం కూడా రావట్లేదు. అటువంటిది మన ఫామ్ నుంచి మంచి కోడి వాళ్ళకి వెళ్తుందంటే వాళ్ళకి అదేవిధంగా 10 మందికి చూపించుకోవడం కూడా జరుగుతుంది. ఆ హ్యాపీనెస్ కోసం దాన్ని ఆ కంటిన్యూటీని బ్రేక్ చేయకూడదనే ఉద్దేశంతో మనం ఇది మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయడం జరిగిందండి.
కొంతమంది అతివాదులు కూడా ఉంటున్నారు, వారి కోసం కూడా చెప్పడం జరుగుతుంది. నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. నేను పెట్టిన కోడి కనీసం 15,000 రూపాయల పైన ఉంటుంది. మరి నాకు 10 సార్లు పెడితే 7 సార్లు కూడా లాభం రాదు, కానీ నేను పెడుతున్నాను. ఆ 3 సార్లు లాభం వచ్చినందుకు మీరు ఏదైనా అభ్యంతరం పడతారేమో అని చెప్పేసి అంటున్నాను అని ఈ సమస్య చెప్తున్నాను. కానీ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నెక్స్ట్ టైం నుంచి ఎంతమంది వచ్చారు, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది కూడా చెప్తాను. మీకు వివరంగా వీడియో క్లియర్గా ఫస్ట్ నుంచి చివరి దాకా వినే ఓపికతోటి మొత్తం చూడండి. క్లియర్గా అన్నీ మీ ముందే ఉంచుతాను.